హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? సో మీరు చాలా కామెంట్లలో చూసా కదా, మీ పాప అట్లా ఎట్లా తింటుంది, మీరు ఎలా అలవాటు చేశారు అని చెప్పేసి అడిగిల్లు కదా. పెద్ద రహస్యం అయితే ఏం లేదు. నేను చిన్నప్పటి నుంచి నేను వీళ్ళను ఎట్లా హ్యాండిల్ చేసినో చెప్తా. ఫస్ట్ మా పాప పుట్టినప్పుడు ఆరు నెలలప్పుడు ఉగ్గు తినిపిస్తాం కదా. నేనైతే మా వాళ్ళకి సెర్లాక్ తినిపించలేదు, ఉగ్గే. నా కొడుకుకు ఉగ్గే తినిపించిన, పాపకు కూడా ఉగ్గే. అన్ని పప్పులు మంచిగా వేయించి చిన్న గ్లాసుడు గ్లాసుడు చాయ్ తాగుతాం కదా, ఆ గ్లాసుడు పప్పులన్నీ వేయించి మంచిగా మిక్సీ పట్టి ఉగ్గొండి తినిపించేది. సెర్లాక్ అంతా నేనైతే ఎంకరేజ్ చేయలేదు. అట్లా ఉగ్గు తర్వాత మా పిల్లలకు పాలల్లో ఇడ్లీ కలిపి తినిపించేదాన్ని. ఐస్ క్రీమ్ లాగా పాలల్లో ఇడ్లీ కలిపేసి మంచిగా ఏమంటారు కలిపేసి స్పూన్తో తినిపించేదాన్ని ఉప్మాలాగా. ఉప్మా తినిపించిన, మళ్ళీ బనానా, మళ్ళీ యాపిల్ని ఉడకబెట్టేదాన్ని. యాపిల్ ఉడకబెట్టి తర్వాత దాని పొట్టు తీసేసి దాన్ని స్పూన్ తోటి ఇట్లా గుజ్జు గుజ్జు తీసి యాపిల్ తినిపించేదాన్ని. తొమ్మిది నెలలు అట్లా ఒక మూడు నెలలు తినిపించిన. ఆ తర్వాత నేను మెల్లిమెల్లిగా తీయ తీయ కూరలు, పప్పు అట్లా చేయలేదు నేను. డైరెక్ట్ మేము ఇంట్లో కూరలు వండుతాం కదా, అదే కొంచెం కొంచెం తినిపించిన అన్నమాట. అట్లా అలవాటు అయిపోయింది మా పిల్లలు. అర్రే కారం కదా, ఫస్ట్ పప్పుతో తినిపిద్దాం, నెయ్యి, ఆ తర్వాత మెల్లగా కర్రీసు అని చెప్పేసి అట్లా చేయలేదు. డైరెక్ట్ ఇంట్లో ఉండే కూరలే అలవాటు చేసేసిన. దానివల్ల మా పిల్లలు మంచిగా అన్ని కూరలు తింటారు. కారం మాత్రం మస్తు తింటారు. మా ఇప్పుడు నా కొడుకు తినే కారం నేను కూడా తినను, మంచిగా తింటాడు. పచ్చళ్ళు అన్నీ. ఇక మేము అన్నం తింటా అంటే వాళ్ళు చికెన్ పీసులు తీసుకొని తినేసేసేది. నా బిడ్డ అయితే ఇప్పటికీ ఒక పావు కిలో చికెన్ తినేస్తుంది ఒక్కతే, మంచిగా తింటుంది. ఇక వాళ్ళు చిన్నప్పటి నుంచి అట్లా అలవాటు అయిపోయింది అన్నమాట. తర్వాత పా ఇంకేం తినిపించిన నేను, ఇంతే ఇక. కాకపోతే నేనేం చేసేదంటే నా చేయితోటి తినిపించకపోయేది. ఛీ, ఫోన్ వచ్చింది మర్చిపోయినా, ఏడి వరకు చెప్పినా కూడా గుర్తుకు రావట్లేదు. ఇక తర్వాత తర్వాత నేనేం చేసేదంటే ఫస్ట్ పిల్లల్ని ఎత్తుకొని అటు ఇటు తిప్పుకుంటా తినండి తినండి, అబ్బా మళ్ళీ ఫోన్ వస్తుంది చిన్న. నేను ఏం చేసేదంటే పిల్లలకు నేను ఎత్తుకొని అటు ఇటు తిప్పుకుంటా అన్నం తినిపించడం, బతిమాలడం అట్లా చేయకపోయేది నేను. నేనేం చేసేదంటే పిల్లలు మంచిగా చాపేసేసేది. చాప వేసేసి మంచిగా వాళ్ళను చాప మీద కూర్చోబెట్టి బాబుకు పాపకు బాక్సులు ఉంటాయి కదా, దాంట్లో అన్నం కలిపేసి స్పూన్ పెట్టేసి ఇచ్చేసేది. ఇక వాళ్ళు మంచిగా తినేదన్నమాట. తిను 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 అని అట్లా బతలాడుకుంటా నేను తినిపించకపోయేది. అట్లా బతలాడితే పిల్లలు తినరు, అట్లా అలవాటు పడిపోతారు. మళ్ళీ తర్వాత వాళ్ళు బడికి పోయినప్పుడు మస్తు ఇబ్బంది అవుతుంది. నేను అందుకే మొదటి నుంచే నేను మంచిగా ప్లాన్ తోటే వాళ్ళకు స్పూన్తో తినడు అలవాటు చేసిన. ఒక మూడు నెలలు అంతే ఉగ్గు చేయితో తినిపించిన. మూడు నెలలు ఉగ్గు కూడా అప్పుడప్పుడు చేయితో తినిపించేది, అప్పుడప్పుడు స్పూన్తో తినిపించేది. ఇక తర్వాత వాళ్ళకు స్టార్టింగ్ నేను చాప కూడా వేయకపోయేది, మామూలుగా వాళ్ళకు కూర్చోబెట్టి బాక్స్లలో అన్నం పెట్టి ఇచ్చేది. వాళ్ళు సగం తినేది సగం పడబోసేది. కానీ అట్లా పడబోయకండి, తినాలే తినాలే అని అట్లా కూడా నేను బెదిరియకపోయేది. వాళ్ళకి పెట్టేది, సగం తినేది, ఇక చిన్నపిల్లలు కదా, సగం తినేది సగం పడబోసేది. తర్వాత ఒకరోజు మా ఓనర్ చూసింది, కింద ఏదైనా చాపన్నా బొంతన్నయ్యి బండలు ఖరాబ్ అవుతాయి అన్నది. ఇక సరే అని చెప్పేసి అప్పటి నుంచి చాప లేకుంటే బొంత పెట్టేది, వేసి వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళు సగం తిని సగం మొత్తం కింద పడబోసి మంచిగా ఇట్లా ఇట్లా రుద్దేది, మస్తు ఆడుకునేది. ఇక వాళ్ళు తినేసినాక వాళ్ళ మూతి కడిగేసి బట్టలు మార్చేసి తర్వాత బొంతను ఇట్నే బొంతను తీసుకుపోయి బయట ఏమంటారు జడకారేరు దులిపేది, దులిపేది. కానీ మా వాళ్ళ బట్టలు ఎన్ని బట్టలు పడేసిన నేనంటే లెక్కలేదన్నమాట. అంటే తినేది ఇట్లా తినుకుంటా పోసుకునేది, లేకుంటే ఇట్లా పూసుకునేది, అట్లా కూరలన్నీ అంటుతాయి కదా డ్రెస్సులకు, టీ షర్ట్స్ అవన్నీ ఖరాబ్ అయ్యేది. నేను ఎక్కువ చిన్నప్పుడు వైట్ బేబీ పింక్ ఇవే తీసుకునేది పిల్లలకు, వైట్ మంచిగా ఉంటుందని. దానివల్ల ఎన్ని టీ షర్ట్లు ఖరాబ్ అయినాయో అసలు, బోలెడు బట్టలు. అవి ఎంత పిండినా కూర మరకలు పోవు కదా. ఇక మనకు పిండే ఓపిక కూడా ఉండదు, వాషింగ్ మిషనే, వాషింగ్ మిషన్ లేసేస్తాం. కొన్ని మరకలు పోక బిత్రి బిత్రి అవుపించి గీ బట్టలు ఎత్తామని చెప్పేసి చాలా బట్టలు నేను పడేసిన. నేను అట్లా మా పిల్లలకైతే నేను అలవాటు చేసిన. నేను ఫస్ట్ నుంచే స్వీట్ స్వీట్ అట్లేం తినిపించలేదు, మొదటి నుంచి పిల్లలకు మంచిగా కారం కారం తినిపించిన. నేను మొదటి నుంచి కారం తినిపించిన అని అందరూ కారం తినిపించాలని కాదు, కాకపోతే పిల్లలకు మొదటి నుంచే కొంచెం కొంచెం టేస్ట్ అనేది కొంచెం కొంచెం చూపించాలి. ఫస్టే మా అన్నీ స్వీట్ స్వీట్ ఉగ్గు లేకుంటే పప్పు అన్నం అట్లా పప్పు పప్పు తినిపించి తినిపించి సడన్గా కూరలు తినమంటే ఏ పిల్లలు తినరు. మొదటి నుంచి అన్నీ కొంచెం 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 టేస్ట్ అనేది చూపియండి. నేనైతే అట్నే చేసిన. నేను దోశను కూడా పాలల్లో కాసేపు నానబెట్టి మెత్తబడ్డాక తినిపించేది. చిన్నప్పుడు మాత్రం మస్తు తినిపించిన మా పిల్లలకు, దుమ్ము దుమ్ము అసలు ఏదో ఒకటి తినిపించుకుంటేనే తినిపించుకుంటేనే అట్నే ఉండేది. ఆ తర్వాత ఇక వాళ్ళ చేతికి ఇచ్చిన, చేతికిచ్చి వాళ్ళు మంచిగా తినేది. అప్పుడు బుడ్బుడు కుర్చీలు ఉండే, ఆ బుడ్బుడు కుర్చీలలో కూర్చోబెట్టి ముందు ఒక టేబుల్ పెట్టేసి ప్లేట్ పెట్టేసి స్టైల్గా ఇక్కడ కర్చీఫ్ కట్టేసి వాళ్ళకి ఇస్తే వాళ్ళు తినేదన్నమాట. సగం తినేది, సగం పరబోసేది. అట్లట్లా వాళ్ళ చేయితోటి వాళ్ళు సొంతంగా తినడం మొదటి నుంచి అలవాటైపోయింది. అందువల్ల ఇప్పుడు నేను వాళ్ళ స్కూల్కే పోను. అంటే ఇప్పుడు వాళ్ళ స్కూల్లో కూడా అలౌ లేదు. మంచిగా స్కూల్లో వాళ్ళే తినేసేది. ఇప్పుడు ఏం చేస్తా అంటే అన్నం కలిపిచ్చేసి ఇచ్చేస్తా. పొద్దుగాలనే అన్నం వండేస్తా కదా, అన్నం మంచిగా చల్లారినాక అన్నం కూర కలిపి ఇచ్చేస్తా. విడివిడిగా అయితే వాళ్ళ స్కూల్లో ఒప్పుకోవట్లేరు, కలిపే ఇవ్వాలంట. నేను స్టార్టింగ్ ఏం చేసేదాన్ని అంటే అన్నం వేరు కూర వేరు పెట్టి వాళ్ళకి పంపించేదాన్ని. వాళ్ళకి మొదటి నుంచి తినడం అలవాటు కాబట్టి వాళ్ళు మంచిగా కూర కలుపుకొని మంచిగా నీట్గా తినేది. కానీ స్కూల్లో అట్లా not allowed, అన్నం కలిపేసి స్పూన్ ఇచ్చి పంపాలంటే పొద్దుగాల అన్నం మంచిగా చల్లారినాక ఇక కలిపేసి స్పూను పెట్టేసి ఇచ్చేస్తాను. వాళ్ళు మంచిగా తినేస్తారు, కొంచెం కూడా వదిలిపెట్టరు. మంచిగా బాక్స్ మొత్తం ఖాళీ చేసేసి తీసుకొస్తారన్నమాట. మా వాళ్ళు తినని కూర ఏంటంటే కాకరకాయ. కాకరకాయ కొంచెం తినరు. కాకపోతే కాకరకాయలు కాకరకాయలు ఏరేరి పక్కకు పెట్టేసి అన్నం మాత్రం మంచిగా తినేస్తారు. ఒక్క కాకరకాయ ఇంకా అది ఒక్కటే, మిగతా అన్నీ తింటారు. దోసకాయ, బీరకాయ, బెండకాయ, పప్పు, పాలకూర, ఆకుకూరలు, చికెను, మటన్ అన్ని అన్నీ తింటారు. నా కొడుకు మాత్రం నాన్ వెజ్ తినడు, వాడు కొంచెం డిఫరెంట్. ఈ మధ్యలో కొంచెం చికెన్ ఫ్రై కనెక్ట్ అయ్యిండు, చికెన్ ఫ్రై తింటాడు. మిగతా ఏ మిగతా నాన్ వెజ్ అయితే తినడు. ఇక అన్నీ తింటారు మంచిగా, దాదాపు అన్ని కూరలు. తినని కూరలు అయితే ఏం లేదు. మా పాపకు బెండకాయ ఇష్టం, చికెన్ ఇష్టం, నాన్ వెజ్లు అన్నీ ఇష్టం దానికి. నా కొడుకుకైతే పప్పు, సాంబారు, బెండకాయ, దొండకాయ, పాలకూర, క్యారెట్ ఫ్రై, బీట్రూట్ ఫ్రై కూడా చేయమంటాడు. మంచిగా కర్రీస్ చేస్తా, అన్నీ తింటారు వాళ్ళు. తినేదంటే ఏం లేదు, కొంచెం గడ్డి మీద గడ్డి మీద ఉప్పు కారం చల్లి నీట్గా వేసిన దాన్ని కూడా తినేస్తారు వాళ్ళు. వద్దు అనేది ఏం లేదు. స్నాక్స్ తింటారు మంచిగా అన్నీ, పకోడీ, చకోడీ, మిర్చి బజ్జీలు. దాదాపు నేను నేనేం తిన్నా వాళ్ళకి అది తినిపించేది, నేనేం తిన్నా వాళ్ళకి కొంచెం ఇచ్చేది. అట్లా వాళ్ళు అన్నీ టేస్ట్ చూసి మా వాళ్ళు కూడా చిన్నప్పుడే బాగా ముదిరిపోయారు అన్నమాట. ఇది అది వద్దు అని ఏమన్నారు, బిస్కెట్లు తినేస్తారు. అటుకులు కూడా పెట్టిన అటుకులు తింటారు, సేమియా అన్నీ బాగానే తింటారు. కాకపోతే స్వీట్ కొంచెం తక్కువ తింటారు, కారమే స్పైసీలే కొంచెం ఎక్కువ తింటారు, స్వీట్ తక్కువే మా వాళ్ళు. అంతే, ఇంకేం లేదండి పెద్ద ఇది యూనివర్సల్ సీక్రెట్ అయితే ఏం లేదు. ఇక పిల్లలకు మనం తినిపించేప్పుడు ఏంటంటే మనం కూడా కొంచెం పిల్లల్లాగా బిహేవ్ చేయాలి. కొంచెం వాళ్ళ ఏజ్కి తగ్గట్టు మనం ఆలోచించి వాళ్ళని బెదిరియొద్దు. వాళ్ళకు మంచిగా కొంచెం వాళ్ళ వాళ్ళలాగా మనం కూడా చిన్నపిల్లలాగా అయిపోయి కొంచెం బిహేవ్ చేస్తే వాళ్ళు వింటారన్నమాట. నేనైతే అట్నే చేసిన, యూనివర్సల్ సీక్రెట్ అయితే ఏం లేదు.
మా ఊళ్ళకు మొదటి నుంచి అన్నీ చిన్న చిన్నగా చిన్న చిన్నగా టేస్ట్ చూపించిన, టేస్ట్ చూపించి తినబెట్టేసిన అన్నమాట. అంతే. మీరు కూడా మీ పిల్లల్ని కొంచెం ముది కొంతమంది పిల్లలు ఉంటారు, వాళ్ళు మొదటి నుంచి తినరు, ఇక వాళ్ళు అంతే అన్నమాట. ఇక మా పిల్లలు ఏంటంటే మా జీన్స్ అనుకుంటా, మేము మొదటి నుంచి కారం తింటాం కాబట్టి మా జీన్స్ కావచ్చు. మళ్ళీ నేను చిన్నప్పటి నుంచి నేను టిఫిన్ తినను, అన్నమే తినేదాన్ని. ఇప్పటికీ నాకు అదే అలవాటు. సో నా పోలికలు నా బిడ్డకు వచ్చినాయి. నా బిడ్డ కూడా టిఫిన్ తక్కువ, అన్నమే ఎక్కువ తింటుంది. నా కొడుకు మాత్రం వాడు అన్నీ తింటాడు. వాడికి పొద్దున టిఫిన్ కావాలి, మధ్యాహ్నం అన్నం కావాలి, సాయంత్రం స్నాక్స్ కావాలి, నైట్ రొట్టె కావాలి. నా కొడుకు రొట్టెలు రెండు రొట్టెలు తింటారు తెలుసా. నా కొడుకు అసలు వాడికి మొదటి నుంచి నేను రొట్టెలు చేస్తా కదా, దానివల్లనో మరి తెలియదు, వాడికి ప్రతిరోజు రొట్టె మాత్రం కావాలి. ఒకవేళ పిండి అయిపోయి ఇంట్లో చేయకున్నా, లేకుంటే నాకు చేత కాక ఒక్కొక్కసారి చేత కాదు, అప్పుడు నేను ఒకవేళ రొట్టెలు చేయకున్నా బయటికి పోయి అన్న తేవాలి. వాడికి రొట్టెలు లేకుంటే అన్నమే తినడు. అట్నే ఆకలి చంపేసుకొని ఉంటాడు తప్ప అన్నం తింటానే అనడు. సాయంత్రం నా కొడుకుకు రెండు రొట్టెలు కావాలి, ఖచ్చితంగా తింటాడు. ఇక వాడి కోసమన్నా నేను చేతనైనా చేత కాకుండా ఖచ్చితంగా రొట్టె చేస్తా. ఒకవేళ చేయకుంటే మా ఆయన బయటికి పోయి నా కొడుకు కోసం రొట్టె తెస్తాడు. పిల్లలకి చిన్నప్పటి నుంచి అట్లా మంచి మంచి ఫుడ్ అలవాటు చేయాలి. నేను కాంప్లాన్, బూస్ట్, హార్లిక్స్ గీసుంటి పెట్టలే, అవి వేస్ట్, అందులో షుగర్ ఎక్కువ ఉంటుంది. అవి నా నాకైతే అంత నమ్మకం అనిపించదు. పిల్లలు పెరగాలని ఉంటే ఖచ్చితంగా పెరుగుతారు, కానీ హార్లిక్స్ బూస్ట్గా ఇవి పోతే పెరగరు. కాబట్టి నేను మొదటి నుంచి అవి చాలా తక్కువ. లాస్ట్ ఇయర్ నా కొడుకు టీవీలలో ఇక ఆడ ఈడ చూస్తారు కదా, అడ్వర్టైజ్ చూసి నాకు కాంప్లాన్ కావాలంటే కాంప్లాన్ తెచ్చినాం, కానీ రెండు రోజులు తాగి మళ్ళీ తాగలేదు. నేను అలాంటివి పోయలేదు, అవి వేస్ట్ అయ్యాయి, నాకు నచ్చవు. ఉట్టి పాలు తాపించిన, లేకుంటే ఆవు పాలు కొన్ని రోజులు ఆవు పాలు తీసుకున్నాం మేము లీటరు ఆవు పాలు కొన్ని రోజులు పిల్లలకు పోసినా కానీ ఇంకా కాంప్లాను ఇంకా బూస్ట్లు నాకు నచ్చవు, అవి నాకు తేబుద్ది కూడా కాదు. అండ్ బయట ఫుడ్డు కొంచెం తక్కువే తెప్పిస్తా, బయట ఫుడ్ అంతా తినిపియను పిల్లలకు. నేనే ఇంట్లో చేస్తా, మిర్చిలు చేస్తా, గారెలు చేస్తా, లేకుంటే అటుకులు వేయిస్తా, లేకుంటే పోహా చేస్తా. ఇక వాళ్ళు ఏం అడుగుతా అది వంటలు మాత్రం నేను మస్తు చేస్తా. కాకపోతే ఈ మధ్యలో ఈ మిషన్ కుట్టిన కాడ నుంచి ఒక టూ ఇయర్స్ నుంచి మిషన్ మిషన్ బిజీ బాగా అయిపోయినా, గిరాకులు ఎక్కువ వచ్చి కొంచెం వంటలు తగ్గించినా కానీ నేను అన్నీ చేస్తాను. మంచిగా పూసలు చేస్తా వీళ్ళకి స్నాక్స్ కోసం, అరిసెలు, లడ్డూలు అన్నీ చేసేస్తాను అన్నమాట. మంచిగా పచ్చళ్ళు కూడా చేస్తా బాగా. అట్లా మా వాళ్ళు ఏం అడిగినా నేను క్షణాల్లో ఇంట్లో చేసేసరికి బయట ఫుడ్ అయితే అంత తెప్పియను, వేస్ట్ అది. బయట ఫుడ్ కూడా తినొద్దు అసలు, దానంత దరిద్రం ఇంకోటి ఉండదు. బయట నుంచి జ్యూసులు కూడా ఎక్కువ తెప్పియను, నేనే చేస్తా. లస్సీ చేస్తా, ఫ్రూట్ జ్యూసులు చేస్తా, అన్నీ చేస్తా నేను. బయట నుంచి మేము జ్యూసులు కూడా ఎప్పుడు తెప్పియను, ఎప్పుడు తక్కువ అసలు, చాలా తక్కువ. కూల్ డ్రింక్స్ మాత్రం అప్పుడప్పుడు నాన్ వెజ్ తిన్నప్పుడు కూల్ డ్రింక్స్ తాగుతాం అంతే తప్ప బయట ఫుడ్ అయితే చాలా తక్కువ. ఎప్పుడో ఒకసారి పానీపూరి తినిపిస్తా. పానీపూరి ఇంట్లో ఎప్పుడు ట్రై చేయలే, ఒకసారి చేయాలి.
పానీపూరి మాత్రం అప్పుడప్పుడు బయట నుంచి తెప్పిస్తా. ఈ మధ్యలో అది కూడా తేట్లేము. ఇక మా పిల్లలు కూడా అలవాటు అయ్యి ఇక బయట ఫుడ్ ఎక్కువ అడగరు. ఏమైనా కావాలంటే మమ్మీ అది చేయి, మమ్మీ ఇది చేయి అంటారు, చేసేస్తా. అంతేనండి. అంతే, పెద్ద సీక్రెట్ అయితే ఏం లేదు. మొదటి నుంచి నేను పిల్లలకి అన్ని టేస్టులు చూపించిన కాబట్టి వాళ్ళు కూడా అలవాటు అయిపోయారు అంతే. మీరు కూడా కొంచెం కొంచెం టేస్ట్ చేపియండి. ఎందుకంటే ఇప్పుడు పేరెంట్స్ కారాలు తింటే అప్పుడు పిల్లలకు కూడా ఆ జీన్స్ వస్తాయి. మీరు కారాలు ఎక్కువ తినకుండా మీ పిల్లలు నేను చెప్పినా అని మీ పిల్లలకి టకటక తినిపిస్తే మళ్ళీ మోషన్స్ అవుతాయి. కాబట్టి కొంచెం కొంచెం అలవాటు చేయండి. కానీ మొదటి నుంచే పిల్లలకి మంచిగా కూర్చోబెట్టి వాళ్ళ చేతిలో బాక్స్ పెట్టి కలిపేసి స్పూన్ ఇచ్చి తినడం అలవాటు చేపియండి. నేను ఏం చేస్తా అంటే వాళ్ళకు పెట్టేస్తా అన్నం బాక్సులు ఇచ్చేసి నేను కూడా పళ్ళెం రెండు అన్నం పెట్టుకొని నేను కూడా వాళ్ళ పక్కన కూర్చొని వాళ్ళతో పాటు నేను తింటా. కూర్చొని తిను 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 అని చెప్పేసి నేను బెదిరియను. వాళ్ళతో పాటు నేను కూర్చొని నేను కూడా తినేది. అట్లా వాళ్ళు అలవాటు చేసుకున్నారు. మీరు కూడా అట్నే ట్రై చేయండి. మీరు నా పిల్లో నా పిల్లగాడు అని సంకనేసుకొని సందమామ అది ఇదని అన్ని ఊరంతా తిప్పుకుంటా మీరు తి తినుడు అలవాటు చేసిల్లు అనుకో, వాళ్ళు అట్నే తయారవుతారు. ఇక ఒక్క పొద్దున తినిపించే అన్నం ఇక మధ్యాహ్నం అయిపోతుంది అన్నమాట. మళ్ళీ మధ్యాహ్నం తినిపిస్తే సాయంత్రం, ఇక జీవితం మొత్తం అన్నం తినిపించుడే. మా మా ఇళ్ళల్లో ఎవరు ఉండరు అట్లా. పొద్దున పట్టుకున్న టిఫిను అది ఒడిచే వరకు మధ్యాహ్నం అయిపోతుంది. మళ్ళీ ఒక గంట గ్యాప్ ఇచ్చి మళ్ళీ మధ్యాహ్నం ఉగ్గు అది తినిపిస్తే సాయంత్రం అయిపోద్ది. మళ్ళీ సాయంత్రం నైటే. అట్లా చేయొద్దు, మంచిది కాదు, పిల్లలకు ఒంటికి కూడా పట్టదు. కాబట్టి మీరు మొదటి నుంచి పిల్లలకి వాళ్ళ చేతితోటే వాళ్ళు తినేటట్టే నేర్పియండి. వాళ్ళకు చాలా మంచిది. స్కూల్కి పోయినప్పుడు కూడా మంచిగా తింటారు. అట్లా ప్రేమ ఇంకో రకంగా చూపియండి. తిండి విషయం మాత్రం ఇది ఫాలో అవ్వండి, బెటరు. అంతే. ఇక ఉంటా, బాయ్. మళ్ళా ఇంకో వీడియోతో నేను వస్తా. ఈసారి నా డెలివరీ జర్నీ చెప్తాను నేను, ఓకేనా? బాయ్.